Jangareddygudem మండలం లక్కవరంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కమిటీ చైర్మన్ పఠాన్ అన్వర్ బాషా అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్కవరం గ్రామానికి చెందిన జీ కొత్తపల్లి ప్రధానోపాధ్యాయులు లీలా కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రంథాలయంలో గడిచిన ఐదు రోజుల నుండి జరిగిన పోటీల్లో ఏ విధంగా తలపడ్డారో చదువులో కూడా ఆ పోటీతత్వం ఉండాలని అన్నారు. అదేవిధంగా గ్రంథాలయం గురించి విద్యార్థులను ఉద్దేశించి పలువురు వక్తలు ప్రసంగించారు. అనంతరం కవి సమ్మేళనంలో పాల్గొని విజేతగా నిలిచిన సబ్బి కనకారావును కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు గ్రామ పెద్దల సమక్షంలో బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రకాల్వ ప్రాజెక్టు నీటి సంఘం కమిటీ అధ్యక్షులు వందనపు రమణ, తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షులు గద్దె బాబీ, విద్యు వెంకటస్వామి నాయుడు, జనసేన అధ్యక్షులు మాధవరావు, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు Nazir, T Ramakrishna, Chikkala Anjaneyulu, S M C chairman Durgareddy, B J P నాయకులు విద్యు కృష్ణమూర్తి, గ్రంథాలయ కమిటీ ఉపాధ్యక్షుడు దల్లి హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి మౌనిక, సభ్యులు గన్నమనీడి సత్యనారాయణ, నాగేంద్ర కుమార్, మాజీ ఉపాధ్యాయులు రమేష్ పుల్లయ్య, గోలి వెంకటేశ్వరరావు, బూసా రామాంజనేయులు, నిమ్మ శ్రీను, నిద్రభింగి శ్రీను, కొదమ వెంకటేశ్వరరావు, ఫకీర్ సాహెబ్, గ్రంథాలయ అధికారి రియాజ్ పాల్గొన్నారు. Lakkavaram high school, M P P school, Kairali school, Reddipeta school, Saraswatidevi school విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విజేతలకు అమరావతిలో రాష్ట్ర ప్లానింగ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గా ఉన్న లక్కవరం నివాసి పారేపల్లి విజయలక్ష్మి బహుమతులు సమకూర్చారు.